హాయ్ అండి, welcome to Sekhar Ammulu vlogs. నేను మీ భార్గవి. ఎలా ఉన్నారండి అందరూ? బాగున్నారా? మేమందరం కూడా చాలా బాగున్నామండి. మీ లవ్ అండ్ సపోర్ట్కి thank you so much అండి. అసలు నాకు ఒంట్లో బాగోలేదు అని చెప్పిన రోజు నుంచి కూడా బోల్డ్ కామెంట్స్ అయితే వచ్చాయి. నిన్నైతే చాలామంది ఇప్పుడు ఎలా ఉన్నావు భార్గవి అక్క, ఇప్పుడు ఎలా ఉన్నారు, తగ్గిందా అని, జాగ్రత్తగా ఉండు అని, ఇంకా మీ సలహాలు, ఇది తిను అది తిను బలం వస్తుంది, వాటర్ ఎక్కువగా తాగు, నీకు ఐరన్ డెఫిషియన్సీ ఉన్నట్టుందని, ఇలా చాలా అంటే చాలా కామెంట్స్ వచ్చాయి. Thank you so much అండి. మీ అందరి కామెంట్కి రిప్లై ఇవ్వాలి కదా. నేనైతే బాగున్నానండి, ఫీవర్ అయితే తగ్గింది, ఫీవర్ లేదు ప్రస్తుతానికి. కాకపోతే నీరసంగా ఉంటుంది, ఇంకా ఆ నీరసం అనేది ఇంకా తగ్గలేదు. 4 డేస్ అయినా సరే కొంచెం గాబరాగా నీరసంగా అలా ఉంటుంది. అసలు స్టార్టింగ్ 2-3 రోజులు అయితే అసలు లేవలేదు. ఇవాళ చూస్తున్నారు కదా, శుక్రవారం రోజు నుంచి కొద్దిగా నెమ్మదిగా లేచి కాస్త ఏదో పనులు అయితే చేసుకుంటున్నాను. ఇవాళ అంటే రోజు రోజుకి కొంచెం కొంచెం ఫీల్ బెటర్ అనమాట, కొంచెం పర్వాలేదండి. ఈరోజు వీడియో వచ్చేసి సాటర్డే రోజు తీసిన వీడియో. శనివారం రోజు కూడా నేను స్వామికి పూజ చేసుకుంటాను, వెంకటేశ్వర స్వామికి దీపారాధన చేసుకుంటాను ప్రతి శనివారం కూడాను. అది కూడా మీరు చాలామంది అడుగుతున్నారు, మీరు ఎలా చేస్తారు దీపారాధన రాగి పాత్రలో, ఒకసారి చూపించండి అని. ఇది వరకు నాకు చాలా కామెంట్లు అయితే వచ్చాయి. అయితే మొన్న ఒకరోజు దీపారాధన అనేది బాగా మంట ఎక్కువగా వచ్చేసి మొత్తం నల్లగా అయిపోయింది అనే విషయం కూడా మీతో షేర్ చేశాను కదా. దాని తర్వాత ఆ నాలిక అనేది బాగా నల్లపడిపోయిందండి. ఇంకా అది నాకు వాడాలంటే వాడబుద్ధి కాలేదు. సరే ఆన్లైన్లో చూస్తూ ఉన్నాను, వెతికాను. ఇవి ఇక్కడ పూజా స్టోర్లో అది వెళ్ళి అడిగేసి వచ్చాం, కానీ దొరకలేదు నాకు. ఎందుకంటే ఇవి ఒత్తులకి పెట్టుకోవడానికి, సపోర్ట్ పెట్టుకోవడానికి నాలిక అంటాము అట్లాంటివి. కాకపోతే ఇవి వేరే మోడలు, నా దగ్గర ఉన్న పాతవి వేరే మోడలు. పాత వీడియోస్లలో మీరు చూసుంటే పాతది ఎలా ఉన్నింది అనేది మీకు తెలుస్తుంది, అవి అన్నమాట. ఇంకా ఇవి వచ్చేసి మొన్న ఆన్లైన్లోనే ఆర్డర్ పెట్టాను, వచ్చాయి. ఆల్రెడీ నేను యూజ్ చేశాను కూడా, 2 వారాలు వాడాను. సరే మీతో షేర్ చేసుకుందాము అనుకున్న ఈలోపు వీడియోకి అంటే నాకు చూస్తున్నారు కదా, సపోర్ట్ చేయక నేను మధ్యలో షేర్ చేసుకోలేదు. ఇవి నేను ప్రోడక్ట్ లింక్ కూడా ఇక్కడ ఇస్తాను, మీకు ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే తీసుకోండి. ఆ హోల్డర్స్ అనేవి మనకి ఇలా ఏదైనా ప్రత్యేక దీపారాధన చేసుకోవడం కోసమే కాకుండా, నేను ముందు మీకు చూపించాను కదా, ఇలా నార్మల్ కుందుల్లో కూడా మిడిల్లో పెట్టేసుకోవచ్చు మనం. అంటే పైకి వస్తుంది ఒత్తి, అప్పుడు మనకి చక్కగా నిలబడుతుంది ఒత్తి, చాలాసేపు వెలుగుతుంది కూడాను, బాగుంటుంది. కుందులో సైడ్కి ఒత్తి వేస్తే ఒక్కొక్కసారి జారిపోతూ ఉంటుంది కదా, అలా కాకుండా కూడా ఉంటుందండి. ఇవి ఇత్తడివి. మళ్ళీ ఇనుపవేమో, ఇనుపవి పెట్టకూడదు కదా అని అనుకుంటారేమో, ఇనుపవి కాదండి, ఇత్తడివి. ఇది వరకు నా దగ్గర ఉన్న నాలికలు కూడా ఇత్తడివే అవి. ఇదిగోండి వెంకటేశ్వర స్వామి దీపారాధన విషయానికి వస్తే నేను ఇక్కడ చూపిస్తున్నాను కదా, రాగి పాత్ర అండి ఇది. ఇదేంటంటే రాగి ప్లేటు, మనము ఆచమనం చేసుకుంటాం కదా, ఆచమనం చేసుకోవడానికి మనకి ప్లేటును గ్లాసు స్పూను వస్తాయి కదా, అలాంటి ప్లేటు, అరవేణం అంటాం కదా అది. ఆ ప్లేట్లో నేను ఈ వత్తి పెట్టుకునే హోల్డర్ పెట్టేసేసి 7 వత్తులు కలిపి ఒక వత్తిగా చేసి దాంట్లో పెట్టానండి. ఇలా నేను ప్రతి శనివారం కూడా దీపారాధన అయితే చేసుకుంటాను ఇదే విధంగా. ఇంక ఇది వచ్చేసి నార్మల్ నిత్య దీపారాధన కోసము ప్రతిరోజు చేసుకునే దీపారాధన ఇది. వెండి కుందు ఇది. ఇంతకుముందు ఒకళ్ళైతే స్టీల్ కుందులు వాడకూడదు అని అన్నారు, స్టీల్ది కాదండి వెండిది అది. ఈ విధంగా పెడతాను. ఇందులో 3 వత్తులు వేసేసి ఈ దీపారాధన చేస్తాను. ఇలా ప్రత్యేకమైన దీపారాధన ఏది చేసినా, వెంకటేశ్వర స్వామి దీపారాధన కావచ్చు, కామాక్షి దీపం కావచ్చు, ఏది చేసినా సరే మనం నిత్య దీపారాధన మాత్రం ఖచ్చితంగా పెట్టాలి. అంటే సపరేట్గా ఇంకొక దీపం అయితే ఖచ్చితంగా పెట్టుకోవాలి. ఇది మాత్రం నేను ప్రతి శనివారము చేసుకునే రాగి పాత్ర దీపారాధన అండి. ఇంతే ఇలాగే అరేంజ్ చేసుకుంటాను. ఇలా సెట్ చేసుకొని దీంట్లో కింద తమలపాకు వేసేసి ఆ తమలపాకు మీద ఈ ప్లేట్ పెట్టేసి ఇంకా గంధం బొట్టు అలంకారం అనేది ఇంకా మన ఇష్టం. మీకు గోవిందనామాలు దిద్దుకునే ఓపిక ఉంటే నామాలు పెట్టుకోండి, లేదా చుట్టూతా గంధము కుంకుమ బొట్లైనా పెట్టుకోవచ్చు. మన ఓపిక అలంకారం అనేది. చక్కగా కుంకుమ బొట్టు పెట్టేసేసి ఆ తమలపాకు మీద పెట్టి దీపారాధన చేసుకొని నేను వెంకటేశ్వర స్వామి పూజ అయితే చేసుకుంటానండి. ఇవి కూడా నాలిక అనేది కూడా ఇవి కొనుక్కోక ముందు నేను నార్మల్గా ఇప్పుడు కుందులో ఎలా అయితే ఒత్తులు పడుకోబెట్టించి వేశానో ఈ ప్లేట్లో కూడా అలాగే వేసేసేదాన్ని, వేసి పెట్టేసేదాన్ని. నాకు ఇవి కనిపించిన తర్వాత నేను ఇవి కొనుక్కున్న తర్వాత ఇలా అయితే మధ్యలోకి వచ్చేలాగా పెట్టుకుంటున్నాను. ఇవి నాకు పాతవి వేరే మోడల్ ఉండేవి, ఇవి కొత్తవి. ఇలా మోడల్ కొత్తగా వచ్చాయి, బాగున్నాయి అని అనిపించింది. మనం ఏ కుందులోకైనా సరే మనం వాడుకోవచ్చు వాటిని. కుందంతా కూడా నల్లగా అయిపోకుండా కూడా ఉంటుందండి, బాగుంది. నేను 2 వారాలు వాడిన తర్వాతే రివ్యూ ఇస్తున్నాను మీకు. నేను ఏదైనా సరే ముందే చెప్పేసేసేయకుండా నేను అది యూస్ చేసిన తర్వాతే చెప్తున్నానండి. ఇలాగా ఇదిగోండి ప్రోడక్ట్ లింక్ కూడా ఇస్తాను, మీకు ఇష్టమైతే కొనుక్కోండి. ఈ విధంగా తమలపాకు పెట్టేసి వెంకటేశ్వర స్వామి ఫోటో ముందు ప్రతి శనివారము రాగి పాత్రలో దీపారాధన అయితే చేసుకుంటానండి. దీనివల్ల ప్రత్యేకత ఏంటి అంటే నాకు అంత ప్రత్యేకత అయితే నేనేమీ తెలుసుకోలేదు, తెలీదు కూడాను. మా మావయ్య గారు చెప్పారు నాకు. అంటే మావయ్య గారు వాళ్ళు సత్యనారాయణ స్వామి వ్రతం చేపించినప్పుడు మా ఇంట్లో పెట్టించారు. అప్పుడు నాకు అది బాగా నచ్చేసింది. దాని తర్వాత కూడా నాకు పెట్టుకోవాలి అని అనిపించింది. ఇలా వెంకటేశ్వర స్వామి దీపారాధన అంటే ఇలాగే చేసుకుంటాము అని చెప్పారండి. అప్పటి వరకు నాకు తెలీదు. నాకు తెలిసినప్పటి నుంచి నేను ఇదే ఫాలో అవుతున్నాను. ఇంక ఇది నేను ప్రతి శనివారము కూడా చేసుకోవడం మొదలు పెట్టేశాను. వెంకటేశ్వర స్వామి దీపారాధన, సత్యనారాయణ స్వామి వ్రతం చేసుకున్నప్పుడే పెట్టుకోవాలి అని ఏం లేకుండా నేను ఇంకా ప్రతి శనివారం కూడా ఈ విధంగా రాగి పాత్రలో దీపారాధన అయితే చేసుకొని నాకు వచ్చినట్లుగా, నాకు చేతనైనట్టుగా స్వామివారికి పూజ అయితే చేసుకుంటాను. అది కూడా ఏం పూజ చేసుకుంటాను అంటే షోడశోపచార పూజ అనే నా దగ్గర పుస్తకం ఉందండి. ఎప్పటి నుంచో అదే పుస్తకమే ఫాలో అవుతున్నాను నేను. ఆ పుస్తకం ప్రకారంగానే పూజ అయితే చేసుకుంటాను. ఆ పుస్తకం మనకి ఎక్కడ పూజా స్టోర్లో అయినా కూడా దొరుకుతుంది, తక్కువ కాస్ట్లోనే దొరుకుతుంది.
అదే ఫాలో అవుతాను నేను. పూజా విధానం కూడా చాలా ఈజీగా ఉంటుందండి. ఇదిగోండి, ఇదే ఆ పుస్తకము, శ్రీ వెంకటేశ్వర వ్రతకల్పం అని. ఇది వరకు ఏంటంటే శనివారాలు చేసుకున్నప్పుడు ఇన్ని శనివారాలని మాత్రమే చేసుకొని ఆ కథలు కూడా చదువుకునేదాన్ని. ఇప్పుడు అలా కాకుండా వైభవలక్ష్మి పూజ కానీ వెంకటేశ్వర స్వామి పూజ కానీ ఇంకా ప్రతి వారము చేసేసుకోవడం ఇంకా అలవాటుగా పెట్టేసుకున్నాను. శుక్రవారం అమ్మవారి పూజ, శనివారం వెంకటేశ్వర స్వామి పూజ, అలా కంటిన్యూగా చేసుకుంటానండి. అవి రెండు మాత్రము. అది వెంకటేశ్వర స్వామి దీపారాధన విషయానికి వస్తే అదండి. మీరు అదే సైజు ప్లేట్ అయినా తెచ్చుకోవచ్చు, లేదా కొంచెం పెద్ద ప్లేట్ అయినా మీ శక్తి కొద్దీ, లేదా కొంచెం చిన్న ప్లేట్ అయినా సరే పర్వాలేదు. అవి హోల్డర్స్ కొనుక్కోవాలని కూడా ఏం లేదండి. మనం మామూలుగా ఒత్తి పడుకోబెట్టించైనా దీపారాధన అయితే చేసుకోవచ్చు. కాకపోతే కొంచెం మన దేవుడి షెల్ఫ్ అనేది చూసుకొని 7 ఒత్తులు వేస్తాం కాబట్టి జాగ్రత్తగా చూసుకొని దీపారాధన అయితే చేసుకోండి. అదొక్కటే, దానికన్నా ఇంకా ప్రత్యేకంగా ఏం లేదు. ఎందుకంటే పెద్ద పెద్ద జ్యోతులు వెలిగేటప్పుడు ఏంటంటే మనం జాగ్రత్తగా కూడా చూసుకోవాలి కదా షెల్ఫ్లో అనేది. అదొకటి తీసుకోండి జాగ్రత్త అనేది. ఇంకా అర్థమైందని అనుకుంటున్నాను మీకు వెంకటేశ్వర స్వామి దీపారాధన. తర్వాత వచ్చేసి ఇంకా వంట చేస్తున్నానండి. దీపారాధన చేసేసుకున్న తర్వాత వంట చేద్దామని చెప్పనైతే వచ్చాను. కాస్త 2-3 రోజుల నుంచి చెప్పాను కదా ఒంట్లో బాగోక సరిగ్గా ఏమీ చేసి పెట్టట్లేదు, నేను తినట్లేదు. నాకు కూడా నిజంగానండి మీరు కామెంట్లలో మా ఇంటికి వచ్చేసే భార్గవి, మేము వంట చేసి పెడతాము, కాస్త తిని రెస్ట్ తీసుకొని వెళ్దు కానీ అని, నేను చూసుకుంటాను భార్గవి మా ఇంటికి వచ్చేసేయి అని చెప్పనని, అయ్యో దగ్గరలో ఉండుంటే వంట చేసన్నా పంపించే వాళ్ళం భార్గవి అని చెప్పనని, ఇలాంటి కామెంట్స్ చూసినప్పుడు నాకు ఎంత సంతోషంగా అనిపించిందో అండి. నిజంగా నాకు చాలా ఎనర్జీ వచ్చేసిందా అని అనిపించింది. చాలా thank you so much అండి, మీరు అలా కామెంట్ చేసి మీ ప్రేమ అంత అభిమానం చూపిస్తున్నందుకు చాలా ఆనందంగా ఉంది. ఇంకా వంటకు వచ్చేసి పులుసు పెడదామని పెసరపప్పు పులుసు కోసము స్టవ్ మీద పెసరపప్పు అయితే పెట్టేశాను. అయితే నా కటింగ్ బోర్డ్ గురించి కూడా కామెంట్స్ వస్తూ ఉంటాయి, ముందు మీరు ఆ కటింగ్ బోర్డ్ మార్చేసేయండి భార్గవి అని చెప్పనని, అదే దాని గురించే చూపిస్తున్నానండి. ఇది వచ్చేసి ప్లాస్టిక్ కాదండి, చాలామంది ప్లాస్టిక్ అనుకుంటారు, అలా వాడద్దు అలా తినద్దు అని అంటున్నారు. ఇది మార్బల్, ఈ మిడిల్లో ఉంది చూసారు తెల్లగా, అది మార్బల్ టైల్స్ అంటాం కదా మనం, అది మార్బల్ స్టోన్ అది. ఈ చుట్టూతో ఉన్నది మాత్రం ప్లాస్టిక్. అయితే కట్ చేసేదంతా కూడా మనం ఆ మార్బల్ స్టోన్ మీదే కట్ చేస్తాము. మనకి ముక్కలు వచ్చేస్తాయి అని కానీ పీసెస్ వస్తాయి కానీ అలాంటి భయం ఏమీ ఉండదండి. వెనకాల కూడా చూసారా దానికి గ్రిప్ ఎలా ఇచ్చారో సపోర్టు. మార్బల్ స్టోన్ కాబట్టి మనం హ్యాపీగా స్టోన్ మీద కాబట్టి ఎలాంటి ప్రాబ్లం లేకుండా కట్ చేసుకోవచ్చు. ఇదైతే నాకు చాలా అంటే చాలా బాగా నచ్చిన కటర్ అండి, చాలా సంవత్సరాల నుంచి యూజ్ చేస్తున్నాను. ఈ తర్వాత పీచుతోటి శుభ్రంగా కడిగేసి రుద్దేశామంటే భలేగా మెరిసిపోతూ కూడా ఉంటుంది, నీట్గా ఉంటుంది. అయితే ఒకసారి ఏమైందంటే అది అత్తమ్మ చేశారో మరి నేనే పొరపాటు చేశానో నాకు గుర్తులేదు, లేదా జీవనో తెలీదు. దీని మీద ఈ మార్బల్ స్టోన్ మీద పెట్టి ఏదో దంచేసామండి, మేము కొట్టేసాం గట్టిగా. అది నేను వెల్లుల్లిపాయలు నేనే కొట్టానో తెలీదు, మరి అత్తమ్మ ఏమన్నా చేసేటప్పుడు కొట్టారో తెలీదు, అంటే నాకు గుర్తులేదు, చాలా కాలం అయిపోయింది. స్టోన్ మీద పెట్టి కొట్టేసే వరకు ఏమైందంటే అది బ్రేక్ అయింది, అంటే బీట్ ఇచ్చినట్టుగా అయ్యిందనమాట ఆ స్టోన్ అనేది కాస్త. అది చూడ్డానికి బాగుండట్లేదు. అదే మొత్తం ప్లెయిన్గా ఉండుంటే చూడ్డానికి బాగుండేది. అదొక్కటి అలా బీట్ ఇవ్వడం వల్ల కొంచెం చూపులకి అది అందంగా కనిపించట్లేదు. అండ్ నేను కూడా ఎప్పటి నుంచో అనుకుంటున్నాను స్టీల్ది కటర్ కొనేసేసుకోవాలి చాపింగ్ బోర్డు అని చెప్పనని. ఆన్లైన్లో చూసి కూడా పెట్టుకున్నాను, కొంటానండి ఖచ్చితంగా. ఎందుకంటే ఇది నార్మల్గా యూస్ చేసుకోవడానికి బాగుంది, దీనివల్ల ప్రాబ్లం ఏం లేదు. కాకపోతే వీడియోస్కి చూడ్డానికి అంత బాగుండట్లేదు కాబట్టి డెఫినెట్గా చేంజ్ చేస్తాను. ఒకేసారి నేను అన్నీ కొనను, ఈ విషయం కూడా మీతో చెప్పాను. నేను నెలకొకటి, 2 నెలలకు ఒకసారి అలా ఏదో ఒకటి కొంటూ ఉంటాను కదా. ఇప్పుడు కూడా తప్పకుండా కొంటాను అనుకుంటున్నాను, వీడియోస్కి కూడా అందంగా కనిపించాలి కదా అని చెప్పనని కొంటానండి డెఫినెట్గా. చాపింగ్ బోర్డ్ అయితే మారుస్తాను. Thank you అండి, మీరు మా మీద ఇంత కేర్ తీసుకొని చెప్తున్నందుకు చాలా ఆనందంగా అనిపించింది. Thank you అబ్బా. ప్లాస్టిక్ తినకూడదు అని చెప్పనని, ఇది ప్లాస్టిక్ అయితే కాదండి, మార్బల్. ఇలాంటివి దొరికితే మాత్రం ఎక్కడ వదులుకోకూడదండి. ఇలాంటి కటర్స్ చాలా బాగుంది. అది మార్బల్ స్టోన్ అవ్వడంతో అసలు మనం క్లీనింగ్ నీట్గా ఉంటుంది, అలాగే కట్ చేసుకోవడం కూడా మనకి ఇబ్బంది లేకుండా బాగుండింది. నేను చాలా సంవత్సరాల నుంచే యూజ్ చేస్తున్నాను నేను. అది దంచడం వల్ల అది అలా తయారయ్యింది. ఇంక ఇక్కడ వచ్చేసి ఆల్రెడీ పెసరపప్పు స్టవ్ మీద పెట్టేశాను, ఉడుకుతోంది. ఇంకో పక్కన క్యారెట్ కూర కోసము తొక్క తీసేసి అవి కూడా నీళ్లు పోసి కుక్కర్లో పెట్టేశాను. తర్వాత పులుసుకి ముక్కలు కట్ చేస్తున్నానండి. ఉల్లిపాయ, టమాటా, చిలకడ దుంప, ములక్కాడ, దోసకాయ వేద్దామని చెప్పి కట్ చేశాను. దోసకాయ ఏమో చేదు ఉంది బాగాను, ఇంకా అది తీసేశాను. ఇవన్నీ కూడా ముక్కలు కట్ చేసేసి పులుసు పెట్టేద్దాము అని చెప్పి నేనైతే చేస్తున్నాను. కాస్త ఎండగా ఉంది, అలాగే అసలు నాకైతే నోటికి ఏమీ హితవుగా లేకుండింది 4 రోజుల నుంచి తినడానికి. ఏదన్నా కొంచెం స్పైసీగా కాస్త హితవుగా చేసుకొని తినాలి అని అనిపించింది. అలాగే పిల్లలు కూడాను అసలు ఏమీ సరిగా తినట్లేదు కదా, ఇవాళ కొంచెం వంట ఇష్టంగా చేసి పెడదాము అని అనుకొని ఇంకా మొదలైతే పెట్టాను. కానీ అసలు నా వల్ల కాలేదండి, చాలా నీరసంగా అనిపిస్తుంది. అసలు కుక్కర్ పెట్టేసేసి ఆపేసేసి వచ్చి మళ్ళీ పడుకున్నాను నేను కాసేపు. కాళ్ళు లాగేస్తున్నాయి, వీక్నెస్ బాగా వీక్గా ఉండడం వల్ల నడుం నొప్పి, కాళ్ళు నొప్పులు వచ్చేస్తున్నాయి. ఇంకా పప్పు కొద్దిగా ఉడికిన తర్వాత అందులో ఈ కట్ చేసిన ముక్కలన్నీ కూడా వేసేసి ఉప్పు తగినంత పసుపు, అదే పసుపు తగినంత ఉప్పు వేసి ముక్కలు అయితే ఉడికిచ్చేస్తున్నాను. ఈలోపు క్యారెట్ కూడా విజిల్స్ అయితే వచ్చేసాయండి. ఈ పులుసులో కూడా ఉప్పు పసుపు వేసేస్తే ఇది ఉడుకుతూ ఉంటుంది అని అయితే అనుకున్నాను. కానీ అస్సలు నాకు ఓపిక అయితే లేదు. కాకపోతే తినాలి, చెయ్యాలి ఖచ్చితంగా. ఎన్ని రోజులని బయట తెచ్చుకొని తింటాము. ఆ బయట తెచ్చుకొని తిన్నదేమో ఓ రోజు బాగుంటుంది, ఓ రోజు బాగుండదు. అలాగే మా వారు ఏంటంటే ఏదో 2 రకాలు తీసుకొచ్చేసేస్తే కుదరదు, 4 తెస్తారు. ఎందుకండి అంటే ఒకటి బాగుండకపోయినా ఇంకొకటి తింటారు కదా భార్గవి, బాగుండకపోతే మరి తెచ్చుకున్నది బాగుండకపోతే అది వేస్ట్ కదా, పైగా పిల్లలు కూడా తినరు కదా అని 4 రకాలు తెస్తారు. ఒకటి నచ్చకపోతే ఒకటి తింటారులే అని చెప్పనని. ఇదంతా కూడా చూసి ఎందుకు అనవసరంగా కొద్దిగా ఓపిక తెచ్చుకొని నిదానంగా చేసేస్తే అయిపోతుంది కదా అని చెప్పి ఇవాళ కూడా వంట అయితే చేస్తున్నాను. పైగా నిన్న శుక్రవారము నేను కూడా కొంచెం మీతో షేర్ చేసుకున్నాను కదా, ఇంకా అలా ఉంది. ఇవాళ తొందరగా బ్రేక్ఫాస్ట్ కన్నా ముందు టిఫిన్ అయితే చేసేసుకుందాము అని చెప్పనని బ్రేక్ఫాస్ట్కి లైట్గా ఓట్స్ తినేసామండి పిల్లలు నేను. వంటే కొంచెం ఇదిగా చేసేసుకొని త్వరగా భోజనం చేసేద్దాము అని చెప్పనైతే అనుకున్నాము. ఇక్కడ పెసరపప్పు ముక్కలు ఉడికిపోయాయి బాగాను. అందులో చింతపండు పులుసు కూడా వేసేసాను. క్యారెట్ ఈ టిప్ అనేది మీకు చాలా బాగా యూజ్ అవుతుందండి. చూసారు కదా, కుక్కర్లో తొక్క తీసేసి కొన్ని నీళ్లు పోసి ఉడికిచ్చేసేసాను. ఆ ఉడికిన క్యారెట్ మనం కట్ చేసుకోవడం చాలా సులువుగా ఉంటుంది, చేయి నొప్పి రాకుండా. అండ్ అదేవిధంగా ఉడికించిన నీళ్ళని కూడా పారపోసేయకుండా ఈ పులుసులో వేసేసుకున్నామంటే మనకి పోషకాలు అనేవి పోకుండా కూడా ఉంటాయి, పని కూడా సులువుగా ఉంటుంది, కట్ చేయడం కూడా మనకి ఈజీగా అవుతుంది కదా. టిప్ నచ్చితే తప్పకుండా ఫాలో అయ్యి కామెంట్ అయితే చేయండి. ఇంకా పులుసులో చింతపండు వేసాను, ఉప్పు, పసుపు, కారము, తర్వాత ధనియాల పొడి, కొద్దిగా జీలకర్ర పొడి వేసాను. వేసేసి తర్వాత పోపు అయితే పెట్టేస్తున్నానండి. కొంచెం చిన్న ముక్క బెల్లం కూడా వేసాను. వేసి ఇక పులుసుకి పోపు పెట్టేద్దాము. బాగా కాగిపోయింది పులుసు. ఆ పులుసు మరుగుతూ ఉంటేనే మంచి సువాసన అయితే వస్తుందండి. పోపులో మెంతి పొడి, ఆవాలు, జీలకర్ర, ఎండుమిరపకాయ, కరివేపాకు వేసాను. ఇంగువ డబ్బాలో అయిపోయింది. ఇంకా ఇంగువ డబ్బా కొత్తది ఓపెన్ చేసుకొని నేను వేసేలోపు పోపు మాడిపోతుందని చెప్పి ముందు పోపు అయితే అందులో వేసేసాను సాంబార్లో. వేసేసి తర్వాత ఇంగువ కట్ చేసేసి పైనుంచి వేసాను. ఏం కాదులే వేడికి కలిసిపోతుందిలే అని చెప్పనని కొంచెం పైనుంచి వేసాను. మంచి గుమగుమలాడుతూ సువాసన అయితే భలేగా వస్తుంది సాంబార్ అనేది. ఈ విధంగా సింపుల్గా పెసరపప్పుతోటి, అంటే చలవగా ఉంటుంది కదా అంటారు కదా సమ్మర్లో పెసరపప్పు పులుసు బాగుంటుంది అని చెప్పనని ఇంకా అదైతే పెట్టాను. అది మరుగుతూ ఉంటేనే మా జీవన్కి మంచి స్మెల్ వస్తుందిట. వస్తాడు చూడండి, వచ్చేసి టేస్ట్ చూసేస్తాడు మా వాడు. అమ్మ ఎలా ఉంది, అయిపోయిందా అయిపోయిందా, చాలా బాగుంది, మంచి వాసన వస్తుంది అని చెప్పనని వచ్చేస్తాడు. కృష్ణ వచ్చి వీడియో ఏదో చూపించాడండి, అమ్మ చూడు అని చెప్పనని. ఏంటంటే కొడుకు పెళ్ళికి తల్లి వెళ్ళకూడదటండి. అది వీడియో ఇప్పుడు బాగా వైరల్ అవుతుంది. అది చూపిస్తున్నాడు. అమ్మ ఏంటమ్మా ఇది ఇలాగా, అమ్మ రాకుండా ఎలాగమ్మా అని చెప్పినని పిల్లలు ఇద్దరు ఆశ్చర్యంగా వచ్చి అడుగుతున్నారు. అడిగితే నేను అన్న అది ఎవరో ఒక ప్రాంతంలో అంటున్నానా వాళ్ళు అలా చేసుకుంటారిట అని అంటే, అంతే కదా ఏంటి ఇలాగా అని చెప్పనని అనుకున్నాము అని చెప్పనని ఇద్దరు కంగారు పడుతూ వచ్చి అడిగారు. ఇది ఏంటి ఆచారము, మనకి లేదు కదా ఇలాగా, మనం ఎక్కడ చూడలేదు అంటే ఇప్పుడు పిల్లలకి కొంచెం ఊహ వచ్చేసింది కదండి, అన్నీ తెలుస్తున్నాయి కదా, దాని గురించి అయితే వచ్చి అడిగారు. మన పద్ధతి కాదులే నాన్న అని అయితే చెప్పాను కదా. ఈలోపు మా చిన్నోడు వచ్చి సాంబార్ టేస్ట్ చూడడానికి తీసుకెళ్ళిపోయాడు. మంచి సువాసన వస్తుంది, బాగుంది, గుమగుమలాడుతుంది అనుకుంటూ. ఇంకా అదే ప్యాన్లోనే క్యారెట్ కట్ చేశాను కదండి, ఇంకా అది పోపు అయితే వేసేసాను. ఆయిల్ వేసి మినపప్పు, శనగపప్పు, ఆవాలు, జీలకర్ర, కరివేపాకు వేసి కట్ చేసుకున్న క్యారెట్, ఉప్పు, పసుపు వేసి చివరిగా కూరపొడి అయితే చల్లేసానండి. కూరపొడి చేసింది ఉంది, ఇంకా అది వేసేద్దాము అని చెప్పనని వేసేస్తున్నాను. మొన్న చేసుకున్నది ఉంది, అది ఇంకా డబ్బాలో కూడా పెట్టలేదు, ఆ బౌల్లోనే మూత పెట్టి పెట్టాను. ఇంకా అది డబ్బాలో కూడా వేయాలి. ఆ కూరపొడి చల్లేస్తే కొంచెం క్యారెట్ తీయగా ఉండడం వల్ల ఇలా కొంచెం కూరపొడి వేస్తే మనకి కారకారంగా కూర అనేది బాగుంటుంది. ఇంకా క్యారెట్ కూర కూడా అయిపోయింది, సాంబార్ అయిపోయింది. ఇంకా నోటికి హితవుగా కాస్త కారంగా పచ్చడి అయితే చేసుకుందాము అని చెప్పి పచ్చడి ప్రిపేర్ చేస్తున్నాను. ఇది మా నానమ్మ రెసిపీ అండి. చాలా అంటే చాలా బాగా చేస్తుంది మా నానమ్మ వంకాయ పచ్చడి. గ్రీన్ వంకాయలు పచ్చడి కూడా గ్రీన్గానే ఉంటుంది. చేసుకునే పద్ధతి కూడా చాలా సులువు. నూనె వేడెక్కిన తర్వాత కారంకి సరిపోయే అన్ని పచ్చిమిరపకాయ ముక్కలు వేసుకోవాలి. తర్వాత ఉల్లిపాయ ముక్కలు పచ్చడి క్వాంటిటీని బట్టి తీసుకోండి. నేను ఇక్కడ 5 వంకాయలకి ఒక పెద్ద ఉల్లిపాయ అయితే తీసుకున్నాను. ఉల్లిపాయ ఎక్కువ వేసుకున్నా కూడా తీపిగా వస్తుంది కాబట్టి చూసి వేసుకోవాలి. ఒక పెద్ద ఉల్లిపాయ వేసి ముందు పచ్చిమిరపకాయలు ఉల్లిపాయలు వేపేసాను నూనెలో. తర్వాత కట్ చేసుకున్న వంకాయ ముక్కలు వేసి ఉప్పు పసుపు వేసి మూత పెట్టేసి మగ్గిచ్చేసుకుందాము. వంకాయ అనేది మగ్గిపోయిన తర్వాత చివరిగా సరిపోయేంత చింతపండు కూడా వేసేసి మూత పెట్టేసి ఒక 2 నిమిషాలు ఉంచి స్టవ్ ఆఫ్ చేసి ఇదంతా బాగా చల్లారాలి. చల్లారిన తర్వాత ముందు పచ్చిమిరపకాయలు చింతపండు మిక్సీ జార్లో వేసుకొని చల్లారిన తర్వాత మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. అంటే పచ్చిమిరపకాయలు చింతపండు మాత్రం బాగా మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. తర్వాత ఆ మిగిలిన వంకాయ ఉంటుంది కదా, ఆ ఉల్లిపాయ వంకాయ, అది కూడా వేసేసి బాగా అంటే మరి పేస్ట్లా కాకుండా కొంచెం కోర్స్గా గ్రైండ్ చేసుకున్నామంటే రోట్లో దంచినట్టుగా ఉంటుంది మనకి పచ్చడి అనేది. మీకు ఓపిక ఉంటే సేమ్ ప్రాసెస్లో రోట్లో అయినా దంచుకోవచ్చు మీకు కుదిరితే. తర్వాత అది ఎంత గ్రైండ్ చేసేసి నేను బౌల్లోకి అయితే తీసేసాను. దానికి పైనుంచి పోపు పెట్టేస్తున్నానండి. మినపప్పు, శనగపప్పు, ఆవాలు, మెంతి పొడి. దీనికి జీలకర్ర వేసుకోకూడదండి, అన్నిటికీ జీలకర్ర బాగుండదు. మినపప్పు, శనగపప్పు, ఆవాలు, మెంతి పొడి, ఎండుమిరపకాయలు, ఇంతేనండి. ఇంగువ, ఇంకా జీలకర్ర వేస్తే బాగుండదు పోపులో. ఈ పోపు అంతా బాగా వేగిన తర్వాత ఈ పచ్చడి మీద వేసేసామంటే మనం తింటూ ఉంటే ఆ పప్పులు అనేవి మంచి క్రిస్పీగా కరకరలాడుతూ పచ్చడి టేస్ట్ సూపర్గా ఉంటుందండి. ఆ వేడి నూనె, పోపు నూనె వేసేసి ఒకసారి పచ్చడి అంతా బాగా కలిపేసామంటే అద్దిరిపోతుంది టేస్ట్ మాత్రము. జస్ట్ పచ్చిమిర్చి కారంతో వంకాయ పచ్చడి గ్రీన్ కలర్లో చూడ్డానికి కూడా చాలా బాగుంటుంది. మీరు ఒకటి గమనించారా? పెనము, ఆ ఐరన్ పెనము సీజనింగ్ అయిందండి. వంకాయ వేయించినా కూడా, ఉప్పు పసుపు వేసి వేయించినా కూడా కలర్ చేంజ్ అవ్వలేదు, పచ్చడి గ్రీన్గానే ఉంది. నాకు అనిపించింది ఎక్కువగా ఆయిల్ ఐటమ్స్ చేయడం వల్ల ఆ పెనం అనేది చక్కగా సీజనింగ్ అయ్యింది అని అయితే అనిపించింది. ఇంకా మా వారైతే ఇంటికి వచ్చేసారు. 1 గంట అయ్యిందండి టైము. ఎండ చూసారా అద్దిరిపోతుంది. ఇంకా అందరం లంచ్ చేసేద్దాంలే అని చెప్పనైతే రెడీగా చేసి పెట్టాను నేను అన్నీను. వస్తూ వస్తూ లస్సీ తెచ్చిచ్చారు, కాస్త చల్లగా తాగు అని చెప్పనని. ఇదిగోండి పచ్చడి, ఆ పైనుంచి పోపులు వేసాం కదా, అదంతా ఒకసారి కలిపేసేసుకొని వడ్డం చేసుకొని వేడివేడి అన్నంలో నెయ్యి కానీ నూనె కానీ వేసుకొని తిన్నామంటే చాలా బాగుంటుంది. నేనైతే ఈరోజు నానమ్మని గుర్తు చేసుకుంటూనే తిన్నాను. నానమ్మ అయితే ఇంకా రోట్లో దంచేది పచ్చడి, దంచి పెట్టేది. నాకు చాలా ఇష్టము ఈ వంకాయ పచ్చడి. నానమ్మ సూపర్గా చేసేదండి. నేను కాకికి ముద్ద కూడా పెట్టేసి వచ్చేసానండి. ఇంకా నలుగురము లంచ్కి అయితే కూర్చున్నాము. రెసిపీస్ ఎలా ఉన్నాయి, ఇందులో మీకు ఏది నచ్చింది అనేది తప్పకుండా కామెంట్ చేయండి. నాలో ఇంకొంచెం ఓపిక వచ్చి నా వాయిస్లో ఇంకాస్త గ్రేస్ రావడానికి 4-5 రోజులు టైం పడుతుందండి. Thank you for watching. Thank you. Bye bye.